సార్ మాధవన్ సార్ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా నమస్కారం నా పేరు రాధాకృష్ణ నేను గుంటూరు జిల్లా పొన్నేకల్ నుంచి వస్తున్నాను మాధవన్ సార్ ఉన్నారా ఎవరు గుంటూరు జిల్లా పొన్నేకల్ నుంచి వస్తున్నాను ఓ మాధవన్ ఇప్పుడు ఇల్ల ഒരു വർഷമായി അവൻ ഇവിടെ വന്നിട്ട് വന്നാ ഞാൻ പറയാം മോനെ എന്റെ മോനെ തേടി ഇത്ര ദൂരം വന്നതല്ലേ എന്താ കാര്യമെന്ന് പറഞ്ഞിട്ട് പോ

മാ ൂരല്ലോണം കഴിച്ചതാണോ പത്ത് ലക്ഷം എന്ന് ഞാൻ വിചാരിച്ച ഇപ്പൊ ഉണ്ടാക്കാൻ ഒക്കത്തില്ല ഈ വീട് മുഴുവനും ബാങ്കിൽ കടത്തില്ല എന്റെ കയ്യിൽ ഒന്നുമില്ല എന്റെ ആത്മാവൊന്നുണ്ട്

ഉടനെ ഞാൻ വിവരം അറിയിക്കാം ഫോൺ നമ്പർ മാത്രം വന്നിട്ട് പെട്ടെന്ന് നിന്റെ കുടുംബത്തിൽ നിന്ന് ചേര്ത്തു മാധവൻ സർവസ്തച്ചാലോ എപ്പോൾ വരുമെന്നൊന്നും അറിയില്ല എന്റെ പൊന്നും മോനെ ഞാൻ ഒരു അറിയോ ചേട്ടാ ഒരു മിനിറ്റ് ഇരിക്കൂ ഉള്ളൂ ചേട്ടാ ഇവിടെ ജോലിയൊന്നുമില്ല അവിടെ ഒരു ചുരുണ്ടപുടിക്കാരനൊക്കെ കണ്ടോ അയാൾ ഇവിടുത്തെ ലോകല്ല മണികണ്ഠ് അയാളോട് ചോദിച്ചാ മതി ഈ ഫാക്ടറിയിലൊക്കെ ആളെടുക്കുന്ന ആളാ കണ്ടി മനസ്സിലായ ആ സൂപ്പർവൈസർ എന്റെ വെക്കിട്ട് കേറു ശരി ഉദ്ദേഹം നിങ്ങൾ പോ പോ പണിയൊന്നും ഇല്ലെന്നേ കേറി കയറി കയറി തലദാശ്വാട എനിക്കൊരു ചുവട്ടിലേക്ക് ഉദ്യോഗം കാവാലേ എന്ത് പണിയാണെങ്കിലും എടുക്കുവോ എന്നാപ്പ അതിൽ കയറിക്കോ വണ്ടിയോടെ

ఏం రాధాకృష్ణ ఊరి నుంచి పారిపోయిచ్చావా అరే ఉండబ్బా నేను నీలాంటి వాడినే ఏంలే చేతిలో ఒక సంచి కూడా లేకుండా వచ్చావే అందుకే అడిగా అవును నీ రూమ్ ఎక్కడ మీద వెతుక్కోవాలి ఉండడానికే రూమ్ లేదా నేను నీకు మళ్ళీనే ఊళ్ళో తల చూపించలేను డబ్బులు పారేసా నా డబ్బేం కాదు ఒక చోట ఇమ్మని చెప్పారు ఇమ్మని డబ్బు పారేసా పారేసానని చెప్తే నమ్ముతారా ఆ డబ్బులు నన్ను ఇమ్మంటారుగా అందుకే ఇక్కడ దెయ్యం అలా తిరుగుతున్నాను అవును ఊరోజుల ఊరు పారిపోయి వచ్చేసావు సరే దేనికి వచ్చావు అదో పెద్ద కథ అంత పెద్ద కథ సరే పదా పని చేసుకుంటూ వింటానులే రాధాకృష్ణ ஊ அந்தோடு பக்குண்டோட இருக்கு இப்ப கிடக்கா பாருக்கு சகாய் ராதாஷ் சகா ஜோகி ஜோகிட்டு ராலுராடே இது வேணும்

అవస్తమాను తలుపు తెచ్చుకొచ్చి అక్కడ చూడకూడదు ముగుర్లే నాడు చాలా కోపిస్టిది వచ్చిన చోట పని జరగకూడదు సరేనా అది చూడకు లోపలరా రాకృష్ణ బాగా చూసుకో ఇదే మన తాజ్మహల్ ఇక్కడెవరితోనూ నువ్వు మాట్లాడలేవు ఇంటి చుట్టూ నీళ్ళే నా మొహం చూసే మాట్లాడాలి అందుకని కొంచెం సర్దుకుపోవడమే ఇక్కడ నువ్వు నా బట్టలు ఏముంటే వేసుకోవచ్చు കാണർ മാത്രം വെളിപ്പെട്ട ലേ നീക്കേ പ്രമാദം ബനി സർ ആ ഡ്രസ് കൊച്ചി ഡബുൾ മരിച്ച ജീതലിക്ക് കൊസ്കോണ്ട് അതൊന്നും കുഴപ്പമില്ല എൻ്റെ കൂടെ പുറപ്പാണെങ്കിൽ ഞാൻ ചെയ്യണ്ടേ ഇതെക്കെ പെട്ടാലി അത് ഞാൻ വെക്ക പോയി ഡ്രസ്സും അറിക്കും

దారుదలండి అయ్యా దారుదలండి గోల్ చేయకండి గోల్ చేయకండి అరవగండి అమ్మా తలుపు తెరమ్మా ఇన్స్పెక్టర్ వచ్చారు తలుపు తెరవమ్మా లేదా బతులు కొట్టాల్సి వస్తుంది సార్ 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 ఉండండి సార్ ఒక్క నిమిషం సావిత్రి అన్నయ్య వచ్చారమ్మా భయపడకుండా తలుపు తెరవు లోపలే ఉండండి నీ మొగుడెక్కడమ్మా సార్ రాత్రి వెనుక వెళ్ళారు ఇంకా రాలేదు సార్ లోపలికి వెళ్ళి బాగా ఎత్తకం సార్ డబ్బులు ఎక్కడ దాచి పెట్టుకుంటాడు దొంగ కదా నమ్మించి గొంతు కోస్తాడు సార్ ఇంట్లో ఏమీ లేదు సార్ నాకేమీ తెలియదు సార్ నేను మీ ఇలాగే సార్ మోసపోయాను ఏంటి ఏం తెలియదు నీ మొగడే కదా నువ్వు ముందు నటించడం పాపమ్మా తమ్ముడు మేము అడుగుతున్నా కదా నువ్వు ఊరికో అమ్మా నా పిల్లలిద్దరి మీద ఒట్టి సార్ నాకేమీ తెలియదు సార్ చూడమ్మా వాడి మీద కేసు రిజిస్టర్ అయింది ఊళ్ళ వాళ్ళని మోసం చేసి నువ్వు ఇక్కడ ప్రశాంతంగా ఉండగలవమ్మా సర్ సత్య ప్రమాణంగా నాకేం తెలియదు సార్ నా దగ్గర ఉన్నది ఇల్లు మాత్రమే ఏంటమ్మా బుర్ర లేకుండా మాట్లాడతావు వాడు చేసిన తప్పుకి నువ్వు బాధ్యురాలువా నువ్వు నోరు తెరవకమ్మా ఇంటి పత్రాలు ఉన్నాయి కదమ్మా తీసుకురమ్మా ఎందుకు సార్ ఇప్పుడు ఇంటి పత్రాలు అడుగుతున్నారు ఇంతమంది ఉన్నారు వీళ్ళందరికీ సెటిల్మెంట్ చేయాలి కదా కాస్త న్యాయంగా మాట్లాడండి బాయ్